అల్లూరి జిల్లా పాడేరులో మైనర్ బాలికపై జరిగిన అమానుష ఘటనలో నిందితుడికి ఇరవై ఏళ్ల కఠిన కారాగార శిక్ష పడినట్లు జిల్లా ఎస్పీ అమిత్ బర్ధర్ వెల్లడించారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను ఆయన మీడియా సమావేశంలో వివరిస్తూ, రెండు వేల ఇరవై నాలుగులో అంగరంగ వైభవంగా జరిగిన మోద కొండమ్మ జాతర సమయంలో అభం శుభం తెలియని బాలికపై వంటల మామిడి పంచాయతీ కుమ్మరితోము గ్రామానికి చెందిన ఇరవై తొమ్మిది ఏళ్ల అర్జున్ అనే యువకుడు అఘాయిత్యానికి పాల్పడ్డాడని, ఈ కేసులో పోలీసులు పక్కా ఆధారాలను సేకరించి ఆగస్టు మూడు రెండు వేల ఇరవై నాలుగున విశాఖపట్నం పోక్సో ప్రత్యేక కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారని పేర్కొన్నారు. సుదీర్ఘ విచారణ అనంతరం నిందితుడిపై నేరం నిరూపణ కావడంతో గౌరవ న్యాయస్థానం నిందితుడికి ఇరవై ఏళ్ల జైలు శిక్షతో పాటు యాభై వేల రూపాయల జరిమానా విధించిందని, అలాగే బాధితురాలి భవిష్యత్తు కోసం ప్రభుత్వం తరపున రెండు లక్షల రూపాయల పరిహారాన్ని వెంటనే అందజేయాలని కోర్టు ఆదేశించినట్లు ఎస్పీ తెలిపారు. నేరం జరిగిన ఒకటిన్నర ఏళ్లలోనే బాధితురాలికి న్యాయం అందించడం పోలీస్ మరియు ప్రాసిక్యూషన్ విభాగాలకున్న నిబద్ధతకు నిదర్శనమని, ఈ కేసు దర్యాప్తులో అంకిత భావంతో పనిచేసే నిందితుడికి శిక్ష పడేలా కృషి చేసిన అధికారులను, సిబ్బందిని ఆయన ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించారు.
ఫర్దర్గా మనకి ఎప్పుడైనా ఈ కేసెస్ హియరింగ్స్లో వస్తే అప్పుడు ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నాయి, ముద్దాయి ఎవరైనా వాళ్ళకి ఖచ్చితంగా చట్ట ప్రకారంగా కఠిన వాళ్ళకి పనిష్మెంట్స్ వస్తున్నాయి. ఎవరు కూడా ఎలాగా ఇన్వాల్వ్మెంట్ రావద్దు. అండ్ ప్రజలు కూడా మనకి ఈ కమిట్మెంట్, మనకి fear and fearless environment create చేయాలి. దీనిలో ఈ మీడియా బంధువులు కూడా రిక్వెస్ట్ ఉన్న ఈ సమాచారాన్ని కొద్దిగా ఎక్కువగా ప్రమోట్ చేయండి. ధన్యవాదాలు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా అప్పుడు ఆ ముద్దాయిని ఐడెంటిఫై చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి జైలుకి రిమాండ్కి పంపడం జరిగిన. అదేవిధంగా ఈ ఛార్జ్షీట్ కూడా మనకి మొత్తం ఇన్వెస్టిగేషన్ని కంప్లీట్ చేసి ఎవిడెన్స్ని సరిగా డాక్యుమెంట్ చేసి విదిన్ పీరియడ్లో మన తరపున ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగిన. దీంట్లో ఎస్డిపిఓ పాడేరు అప్పుడు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్, ఎస్డిపిఓ పాడేరు తరపున ఈ ఇన్వెస్టిగేషన్లో ఈ ఫైండింగ్స్ని మనకి కోర్టులో ట్రయల్ స్టార్ట్ అయిన సమయంలో సరిగా మన కోర్ట్ మానిటరింగ్ తరపున, అదేవిధంగా ఎస్హెచ్ఓ పాడేరు తరపున సరిగా ఫాలో చేయడం జరిగిన. దీని కారణం నిన్న పాక్సో కోర్ట్ విశాఖపట్నం ఈ క్ర ఈ కేసులో ఆ ముద్దాయిని ట్వంటీ ఇయర్స్కి కంప్లైంట్స్ పిల్లలపైన, అమ్మాయి పైన ఏమైనా ఈవ్ టీజింగ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నా దీనిపైన కూడా చాలా పకడ్బందీ జరిగిన. సో ఈ కారణం మనకి ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి టోటల్ సిక్స్ కేసెస్లో పాక్సో కేసెస్లో దాంట్లో కొంతమంది అక్యూజ్డ్ జువెనైల్ కూడా ఉన్నాయి. వాళ్ళపైన కూడా కోర్టు తరపున వాళ్ళకి పనిష్మెంట్స్ కానీ ఫైన్స్ ఇవ్వడం జరిగిన. సో ఈ రోజు నుండి మీ ఈ సమక్షంలో ఎలాగా మనకి ఎప్పుడైనా మంచి కన్విక్షన్స్ కేసెస్లో పడుతున్నాయి, మీ సమక్షంలో పెడుతున్నాం. సో ఈ సమాచారం మీడియా వంతులతో రిక్వెస్ట్ ఉన్న అందరి ప్రజలకి చెప్పుకోవాలి. ఇప్పుడు ఎన్డిపిఎస్ కేసెస్లో, గాంజాయి కేసెస్లో మనకి ఎలాగా మంచి జడ్జ్మెంట్స్ వస్తున్నాయి, కన్విక్షన్స్ వస్తున్నాయి, అదేవిధంగా ఇప్పుడు దీంతో సహా వాళ్ళపైన టూ ల్యాక్ రూపీస్కి ఇది డైరెక్ట్ పేమెంట్ టు విక్టిమ్ కూడా ఇవ్వడం జరిగిన, అదేవిధంగా ఈ ఫైన్ కూడా ఇంపోజ్ చేయడం జరిగిన అక్యూజ్ పైన. సో ఇప్పుడు మనకి court monitoring system last one ఇయర్లో మనం మనకు చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి, ఎస్పెషల్లీ పాక్సో కేసెస్లో కూడా. సో మీ అందరినీ ఈరోజు పిలవడానికి ఉద్దేశం, మన జిల్లాలో కూడా ఎస్పెషల్లీ ఏజెన్సీ ప్రాంతంలో చాలామంది ఆలోచిస్తున్నారు, ఇక్కడ ఇంత పెద్దగా మనకి ఎస్పెషల్లీ మహిళా మహిళా పైన ఎక్కువగా ఇష్యూస్ లేదు. అది ఆలోచన ఇప్పుడు కొద్దిగా చేంజ్ అయిపోయినా లాస్ట్ వన్ ఇయర్లో మన తరపున అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేసిన, అదేవిధంగా వన్ స్టాప్ సెంటర్.